అభయం ప్రజల AP news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ MLA Varupula Satyaprabha ఆధ్వర్యంలో నేటికి కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా విజయోత్సవ ర్యాలీ భారీగా పాల్గొన్న కూటమి శ్రేణులు ప్రత్తిపాడు మండలం పెదశంకర్లపూడి నుండి శంఖవరం మండలం నెల్లిపూడి వరకు కొనసాగనున్న ర్యాలీ.
అపాయింట్మెంట్ దొరకట్లేదు నీది.
పాలన సందర్భంగా విజయోత్సవ ర్యాలీగా అదేవిధంగా కూటమిలో ఉన్నటువంటి జనసేన మిత్రులకు, బీజేపీ సోదరులకు, కూటమి నాయకులందరికీ కూడా రాజన్న కుటుంబ సభ్యుల తరపున ఉదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు. రాష్ట్రంలోనే ప్రత్తిపాడుని కని విని ఎరిగినటువంటి రీతిలో మీ అందరి అభిమానంతో 3 దశాబ్దాల చరిత్ర తిరగరాసిన మన ముందుకు వచ్చారు. అఖండ స్వాగతం పలికిన వమ్మంగి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన మిత్రులకు, బీజేపీ సోదరులకు హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు. తెలుగుదేశం పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గం తరపున, రాజన్న కుటుంబం తరపున, కూటమి ప్రభుత్వం తరపున మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. సందర్భంగా విజయోత్సవ ర్యాలీలో మన ప్రీతమ నాయకురాలు, మన ఇంటి ఆడపడుచు సత్యప్రభ రాజన్న వెంట నడుస్తున్న మీ అందరికీ, వమ్మంగి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన మిత్రులకు, బీజేపీ సోదరులకు, కూటమిలో ఉన్న అందరికీ కూడా ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరపున, రాజన్న కుటుంబం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. అభిమానులకు పేరు పేరున రాజన్న తరపున మీ అభిమాన నాయకుడు మీ గుండెల్లో చెరగని ముద్ర వేసుకుని 3 దశాబ్దాల చరిత్ర తిరగ రాయడానికి కారకులైన విజయ సారథులందరికీ కూడా సత్యప్రభ రాజా గారి తరపున మీ ఆదరాభిమానాలు, మీ అండదండలు ఎల్లవేళలా ఆశీర్వదిస్తున్న అభిమానులకు, సోదర సోదరీమణులందరికీ కూడా మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు. జరగని తిరుగు ప్రజలతో తిరుగుతున్న మన శాసన సభ్యురాలు మీ సోదరీమణి, మీ అభిమాన నాయకుడు వరుపుల రాజన్న సతీమణి ఎల్లవేళలా రాబోయే రోజుల్లో ప్రజాసేవకి అంకితమైన మన ప్రీతమ శాసన సభ్యురాలు మరింత అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పేసి ఆశీర్వదిస్తున్న మన వమ్మంగి కూటమి నాయకులందరూ
నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా, ఆడబిడ్డలని నిందించినరు కార్యకర్తలని.